ప్రమాదంలో ఉన్న వాళ్ళని ఎట్లా కాపాడుతానో చెప్తలేరు కానీ ప్రమాదం గురించి తెలియగానే హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో ఘటనా స్థలానికి బయలుదేరిన మంత్రి ఉత్తమ్. గీదానే మాకు కావాల్సిన ఫోటో. ప్రమాదంలో చిక్కుకున్న వాళ్ళని ఎట్లా కాపాడుతానో గది చూపి. నువ్వు విమానంలో పోతే మాకేంది, పాదయాత్ర ద్వారా పోతే మాకేంది, వాహనం వేసుకొని పోతే మాకేంది? ప్రమాదంలో చిక్కుకున్న 8 మందిని ఎట్లా కాపాడుతావు అనేది ముఖ్యం. మీరు ఎట్లా సోకులు పడిపోయిండ్రు అనేది అవసరం లేదు. కేజీఎఫ్ సినిమాలో హీరో కట్టుకున్నట్టే కట్టుకున్నాడు మొత్తం ఇట్లా. ఇప్పుడు ఈయన పోయి ఆ సొరంగంలో దునికి ఆ 8 మందిని ఇట్లా తీసుకొచ్చి ఒడ్డుకి ఇసిరేసి మళ్ళీ సొరంగం ఎంత పొక్కబడ్డది లోపల అని పోయి దిగి చూచే ఇంత పొతుకబడ్డది లోపల అని చెప్పొస్తారేమో. గింత ఎచ్చిన మారితనమానే మంత్రులకు. లోపల చిక్కుకున్న వాళ్ళను కాపాడండి రా అయ్యా అంటే రంగురంగుల హెలికాప్టర్ వేసుకొని ఆ రంగురంగుల హెలికాప్టర్లో ఎక్కి ఓ అద్దాలు పెట్టుకొని ఇట్లా కట్టుకొని సినిమాలల్లో హీరోలు విలన్లు కట్టుకున్నట్టు కట్టుకొని, పుష్ప సినిమాలో లాస్ట్ ఫైట్ కదా కట్టుకున్నట్టు కట్టుకొని నేనే ఆ టర్నల్ సొరంగంలో దునుకుతా అన్నట్టు పోజులు పెట్టిండ్రు uttam kumar reddy గారు. గింత ఎచ్చుల మారి కథలా. ఇవేనారా నీ ఏతులు అంటే ఇంటికాడ ఇంకిన్ని ఉన్నాయి అన్నాడు అటు వెనకటోడు. ప్రమాదం జరిగి సత్తును బతుకుతును అని వాళ్ళు లోపల ఉన్న వాళ్ళు ఎడతా అంటే వీళ్ళేమో అరే హెలికాప్టర్ ఫ్లై తీసుకునే ముందు ఒక ఫోటో కొట్టరా అన్నట్టున్నది ఇప్పుడు ఇది. హెలికాప్టర్లు ఎక్కుతా అంటే ఒక ఫోటో, హెలికాప్టర్లు ఎక్కినాక ఒక ఫోటో, హెలికాప్టర్ ఎక్కుతా అంటే ఒక పోజ్ పెడతారు నేను ఇట్లా 8 మందిని పట్టుకొని రాబోతున్నాను ఒక పోజ్ పెడితే అప్పుడు ఒక ఫోటో. ఇవన్నీ రేపు పేపర్లల్లా ఇట్లా పడాలరా, మంచి ఫోజు పెట్టింది ఒక ఫోటో ఇర్రా అన్నట్టున్నది. uttam kumar reddy గారు, నిజంగా నువ్వు గట్టి కుమార్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా 8 మందిని ప్రాణాలతో రక్షించి తీసుకురా జర. ఆ 8 మందిని తీసుకొస్తే ఆ కుటుంబాలు కూడా సంతోషపడతాయి. నువ్వు అప్పుడు ఉత్తమ మంత్రి కాకుండా గట్టి మంత్రివి అవుతావు, ఉత్తమ కుమారుడివి కాకుండా గట్టి కుమారుడు అవుతావు. కాబట్టి జర్ర ఈ పోజులు పక్కన పెట్టి ఆ 8 మందిని ఎట్లా కాపాడుతావు గా ప్రణాళికలు చేయరు జర్ర. కాకపోతే ఇంకో 10 హెలికాప్టర్లు తీసుకోపో, బాధేం లేదు, పైసలు ప్రభుత్వానే కదా.